హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. నా గొంతు చూసేసారు ఎలాగైందో. క్లైమేట్ వల్ల ఏంటో అందరికీ ఇలాగైంది. చాలామంది నాతో మాట్లాడేటప్పుడు గొంతు ఏంటి అలా అయిపోయిందని నేను అడిగేదాన్ని వాళ్ళని. నేను చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంది, నాకు ఇలాంటివన్నీ రావు అన్నానో లేదో అండి, నెక్స్ట్ డేనే స్టార్ట్ అయింది. గొంతంతా పాడైపోయింది. ఒక ఆయాసంగా గుర్రు గుర్రు అనే సౌండ్ వస్తుంది. ఈ డిజైన్ చూడండి, పెళ్లి కూతురు కోసం వేసాను. ఫ్లవర్ చూసారు ఎంత ముద్దగా, అసలు రోజ్ ఫ్లవర్ అతుకు పెట్టినట్టుంది. అది చాలా బాగా అనిపించింది. ఈ వర్క్ మీతో షేర్ చేసుకోవడానికి గ్రీన్ చేశాను. చూడండి, పింక్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేసాను. ఫ్లవర్ అయితే నాకు అవుట్లైన్ కానీ ఫ్లవర్ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. మాట్లాడుతుంటే గొంతు అసలు రావట్లేదు. అయినా మనకి ఏమున్నా ఎలా ఉన్నా కానీ పనులు అంటూ తప్పవు కదా. పెళ్లి కూతురే కాబట్టి కొంచెం లీఫ్లో వచ్చేసి green sorry pink colour stones, మిగిలిన చోట గోల్డ్ కలర్ పెట్టాను అనమాట. నెక్ దగ్గర వచ్చేసి ఆ సర్కిల్స్లో గోల్డ్ కలర్ పెట్టాను. వర్క్ అయితే చాలా బాగుందండి ఫినిషింగ్. ఇప్పుడు హెవీగా కావాలనుకున్న వాళ్ళకి ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. తర్వాత బ్యాక్ నెక్ కూడా చూపిస్తాను, చూసేసండి. బ్యాక్ నెక్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. మనకి ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుందంటే ఆల్ ఓవర్ వర్క్ లాగా అనిపించింది అనమాట. అంత హెవీగా ఉంది బ్యాక్ సైడ్ కూడా. ఇప్పుడు మనకి షోల్డర్ విడ్త్ ఎంత ఉందో అంత విడ్త్ డిజైన్ వచ్చేసిద్ది. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి బ్యాక్ నెక్ చూసారా ఎంత హెవీగా ఉందో, అంత ఫ్లవర్స్తో వర్క్ ఎలా ఉందో, కాంబినేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయినా నేను కామెంట్ చేయమని అడుగుతాను కానీ ఎవరు ఏం కామెంట్ చేయరు కదా. కాకపోతే నా పద్ధతి ప్రకారం నేను అడుగుతా, చేసేది చేయండి మీ ఇష్టం. కాకపోతే మా వీడియోస్ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఫొటోస్ కానీ వస్తే నేను షార్ట్స్లో అయినా అప్లోడ్ చేస్తాను. ఇంకొక డిజైన్ వచ్చేసి వీళ్ళదే అండి. మొత్తం త్రీ బ్లౌజెస్ ఇచ్చారు. నేనేంటంటే టూ ఇందులో పెడతాను, టూ వేరే దాంట్లో పెడతాను. లెంత్ వీడియో అయితే చూడటం లేదండి. ఇది వచ్చేసి పీకాక్. మనకి అది కొంచెం స్కై స్కై బ్లూ కాదండి, సీ బ్లూ లాగా ఉందన్నమాట. దానికి కొంచెం బార్డర్ కలర్ వేసేసి ఇలాగా బర్డ్ డిజైన్స్ అయితే వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. సెట్ చేయడం మాత్రం కలర్ కాంబినేషన్ నేను సెట్ చేశాను. పర్పుల్ కలర్ స్టోన్స్ పెట్టాను. ఇది ఫ్రంట్ ఫ్రంట్ నెక్, ఇందాక చూసింది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్లో సైడ్ ఒక అది పీకాక్ వస్తుందన్నమాట. హ్యాండ్స్ చూసారా, నెక్కు వచ్చినట్టు వచ్చి పైన ఒక పీకాక్ కాదండి, సారీ, అది హంసలాగుంది, బాతు హంస ఏదో ఉంటుంది, పీకాక్ అనుకున్నాను, సారీ. ఇది చూసేసండి. ఇది ఎలా ఉందో కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. మనము వర్క్ వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేయాలండి, క్లాత్ బాగుందా లేదనేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు.